ఈ విలేజ్ BT road కానుకొని 3 మామిడి చెట్లతోటి ఒక ఎకరం చిల్లర, అంటే ఒక 3-4 గుంటలు అటు ఇటు ఉంటుంది. ఎకరం పైనే ఉంటుంది. ఎకరానికి ఒక 3-4 గుంటలు ఏమో ఎక్కువ ఉంటుంది. మొత్తం బౌండరీ ఫిక్స్ చేసి ఉందండి. చాలా వరకు ఒక 250 ఫీట్ల దాకా డాంబర్ రోడ్ ఫేసింగ్గా ఉంటుంది. మనకు డబుల్ రోడ్ ఒక కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మండల టౌన్ ఒక 3 కిలోమీటర్లు, జిల్లా హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మనకు 13 కిలోమీటర్లు ఏమో ఉంటుందండి జనగామ జిల్లా. ఆ 3 మామిడి చెట్లు అవి రోడ్ కంటే హైట్లో ఉంటుంది ల్యాండ్.
Audio Jungle.
Pure red soil. దీనికి రైతు బంధు, రైతు బీమా అంటే గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ ఎలిజిబుల్ అండి. టైటిల్ పరంగా క్లియరు. ఇక్కడ రిజర్వాయర్ ఉంటుంది పైన, మనకు బోర్ వేసుకుంటే 100% సక్సెస్. ఇక్కడ కెనాల్ ఉంటుంది, కెనాల్ ద్వారా కూడా మనం లైన్ గుంజుకోసుకోవాలంటే. ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా రోడ్ ఫేసింగే, చాలా వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. చుట్టుపక్కల అన్ని పొలాలు చూడండి. వాటర్ అయితే పుష్కలం ఈ ఏరియా. హైదరాబాద్ నుంచి మనకు 90 చిల్లర వస్తుందండి. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 13 కిలోమీటర్లు ఏమో వస్తుంది. మంచిగా ఉంది. మనకు ఎవరికైనా ఫామ్ హౌస్ కట్టుకొని మళ్ళీ తోట, పెద్ద తోట పెట్టుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళకి మంచిదండి. విలేజ్ ఎందుకంటే దగ్గరనే ఉంటుంది. చుట్టూరా మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసి ఉన్నాయి చూడండి, మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ అక్కడ లాస్ట్ కాడి నుండి ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగే, ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగే. ఇక్కడ నుంచి అక్కడి వరకు డాంబర్ రోడ్ ఫేసింగ్. ఇవి 3 మామిడి చెట్లు అండి. క్రాపింగ్ కూడా వస్తుంది మంచిగానే. సైట్ అయితే బాగుంది. చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళకైతే ఇది మంచి investment అండి. విలేజ్కి దగ్గరలో, డిస్టిక్ దగ్గరలో, మండలకి దగ్గరలో investment చేయడానికి అయితే చాలా బెటర్ సైట్ ఇది. ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది.